చింపు దా, బొజ్జుందా అమ్మా, దా దా, లెవెన్ థర్టీ అయిపోతుందా, లే స్టిక్ తినేసి నిద్రపోదాం దా. పండు రాము, అల్లరి పండు రాము దా. సరే నేను వెళ్ళిపోతున్నాలే, నీ స్టిక్కులన్నీ పక్కన పప్పీస్కి పెట్టేస్తున్నా. సరే దారా వెళ్ళిపోదాం. పండు రామ్మా, ఇదిగో స్టిక్, ఇగో బిస్కెట్స్, ఇగో ఇగో బిస్కెట్స్, స్టిక్ ఇదిగో. వన్ టూ బాల్ ఇదిగో నా దగ్గర ఉంది ball. One two three go. బండోడని బండ. గేములు ఆటలు పిచ్చి. పదా బాల్ తీసుకురా. అయితే ఏది బాల్? ఏది ఎక్కడుంది బాల్? ఇక్కడుందా? ఏది బాల్ ఏది? అల్లరి అల్లరి అల్లరి. ఇవాళ నువ్వేం చేసావు చెప్పావా అందరికీ? ఇవాళ ఏం చేసావు చెప్పావా? మేడం వచ్చారా? చూసావా మేడంని నువ్వు? రేపు స్కూల్కి వెళ్తున్నావు కదా నువ్వు. బాయ్, మేము కారులో వెళ్ళిపోతాంలే. Bye, good night.